జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈరోజు ఫాల్గుణ పూర్ణిమ, అంటే ఫాల్గుణోత్సవం, హోలీ పండుగ చేసుకుంటున్నాం కాబట్టి హోలీ పండుగ శుభాకాంక్షలు కూడా అందుకోండి. పండుగ అంటేనే సంతోషం పంచడం అని అర్థం అన్నమాట. ఈ హోలీ పండుగ ఇంకా విశేషమైన పండుగ. రంగులతోటి అందరి మనసులు కూడా చాలా ఆహ్లాదం కలిగించే పండుగ. వసంత విషువత్ కాలం అనేది నేటి నుండే ప్రారంభమవుతుంది కనుక వైదిక కాలంలో సంవత్సరానికి మొట్టమొదటి దినంగా ఈనాటిని భావించేవారు. మొట్టమొదటి చాతుర్మాస వ్రతం కూడా నేడే ప్రారంభమవుతుంది కనుక వసంతోత్సవం అని, మదనోత్సవం అని కూడా దీనికి పేర్లు ఉన్నాయి. మన దేశంలో ఎట్లాగంటే ఋతువులు మారడం వల్ల రకరకాల పండుగలు కలుగుతూ ఉంటాయి, పంటలు కూడా మారుతూ ఉంటాయి. గోధుమలు ఈ సమయంలో విశేషంగా పండుతాయి, బాగా కోతకొస్తాయన్నమాట. ఆ కోతల కోలాహలంలో వినబడే హో హో అనే కేకలే హోలీగా మారాయి అని కొందరు అభిప్రాయపడతారు. కనుక దీన్ని గోధుమల పంట పండుగ అని మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రదేశంలో కొన్ని ప్రాంతాల్లో కాముని పూర్ణిమ అని జరుపుకుంటారు. కానీ ఈ హోలీ పండుగ ఉత్తర భారతదేశంలో విశేష ప్రాచుర్యం కలిగి ఉన్నది కనుక ఆ వ్యవహారాలే ముందు చెప్పుకుందాము, తర్వాత మన రాష్ట్రాల పండుగ చెప్పుకుందాం. హోలీ పూర్ణిమ నాడు ఉత్తర భారతంలో ప్రతి ఇంటి ముందు చిన్న చిన్న గుంటలు తవ్వుతారు, ఆముదపు కొమ్మలు నాటుతారు, చుట్టూ పిడకలు, గడ్డి గాదం అవన్నీ కూడా పోగు చేస్తారు. పోగు చేసి అక్కడ హోలీ లేదా హోలిక అనే దేవతను పూజించాలి అని పూజిస్తారు ముందు. తర్వాత చేతి వెనుక భాగంతో నోటి మీద ఇట్లా కొట్టుకుంటూ ఆ కుప్పలకు నిప్పంటిస్తారు. రాత్రంతా ఆరు బయట వసంతం బుక్క పిండి చల్లుకుంటారు, నాట్యాలు ఆడతారు. మరునాటి ఉదయమే కొందరు దుమ్ము, బూడిద, బురద ఇవన్నీ పరస్పరం చల్లుకుంటూ అశ్లీలపు మాటలు మాట్లాడుకుంటారు. ఈ పండుగను ధులండి ధూల్వాడ్ అని కూడా అంటారు. అంటే దుమ్ము చిమ్మడం, దుమ్ము రేపడం అని అర్థాలన్నమాట. మహారాష్ట్రలో అమరవీరుల సంస్మృతి, అమరవీరులను సంస్మరించుకుంటూ హోలీ మంటల చుట్టూ ఆ మృతవీరుల బంధుమిత్రులు నాట్యాలు చేస్తారు. ఆ మంటల మీద కాగిన నీటితో స్నానాలు కూడా చేస్తారు. కొందరు పూర్ణం బొబ్బట్లు చేసి ఆ మంటల్లో పడేస్తుంటారు. వంగ ప్రాంతంలో హోలీ పండుగను డోలోత్సవం అంటారు. దోగాడే కృష్ణుడి బొమ్మ విగ్రహాలు ఉయ్యాలలో పెట్టి ఊపుతూ డోలా ఉత్సవం చేసుకుంటారు అనమాట. బొబ్బట్లు నైవేద్యం పెడతారు.
మన రాష్ట్రంలోనూ కన్నడ తమిళనాడుల్లోనూ కామదహనం చేస్తారు. చాలా వరకు సమానంగా జరుగుతుంది. మన్మథుణ్ణి మహాశివుడు తన మూడవ కంటి మంటతో దహనం చేసింది ఈనాడే, అంటే పాల్గొన పూర్ణిమ నాడే. ఈ పూర్ణిమకు 4-5 రోజుల ముందుగానే కొన్ని ముఖ్య ప్రాంతాల్లో పతాకాలు నాటుతారు. వీటిని కామధ్వజాలు అంటారు. వీటిని ముందు పూజిస్తారు. తర్వాత వస్త్రాల మీద కానీ కాగితాల మీద కానీ మన్మథుడు విల్లెక్కు పెట్టి శివుడి మీదకు బాణం వేసినట్లుగా బొమ్మలు గీస్తారు. వాటిని ఊరేగిస్తారు. రాత్రి గడ్డి గాదం అంతా చేర్చి ఆ ధ్వజాలతో పాటుగా ఈ బొమ్మలను కూడా కాల్చి బూడిద చేస్తారు. ప్రేమ గీతాలు ఆలపిస్తారు. ఇక హోలికా రాక్షసి కథ ఒకటి ప్రచారంలో ఉంది, అది కూడా చెప్పుకుందాం. ఈవిడ శిశుఘాతిని, అంటే చిన్నపిల్లల్ని చంపి తింటూ ఉండేది అనమాట. రాక్షసరాజు రాజ్యంలో ఇది జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ వెళ్ళి రాజుతో మొరబెట్టుకున్నారు. అయ్యా, మా పిల్లలందరినీ తినేస్తుంది, మాకేదైనా దారి చూపండి అని. రాక్షసుడు కదా, మరి తన జాతికి చెందిన ఆవిడకి అన్యాయం జరగడం అని అనుకున్నాడు. అందుకని ఏం చేశాడు, మధ్య మార్గంగా రోజుకు ఒక పిల్లవాడిని తెచ్చి ఆ రాక్షసుకి ఇవ్వండి అని చెప్పారు. ఇష్టం వచ్చినట్టు చంపేస్తూ ఉండేది, కనబడ్డ వాళ్ళని కనబడ్డట్టు. ఈ ఒడంబడిక బాగానే ఉంది కదా అనుకుని పాపం రోజు ఒక బిడ్డను ఏడ్చుకుంటూ తెచ్చి సమర్పించేవారు. ఇట్లా కొన్నేళ్లు గడిచాయి. ఒకసారి ఒక ముసలావిడ వంతు వచ్చింది. ఆవిడ ఒక్కడే మనవడు. ఆ పిల్లవాడు కనుక మరణిస్తే ఇక వంశం నశించిపోతుందని చాలా బాధపడింది ఆవిడ. ఏడుస్తూ ఉంది. ఆవిడ చుట్టుపక్కల ఉన్న జనం కూడా వచ్చి ఆవిడతో పాటు ఏడుస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక యోగి పుంగవుడు అక్కడికి వచ్చాడు. వీళ్ళ ఏడుపులకు కారణం తెలుసుకుని తన యోగ దృష్టితో విషయమంతా తెలుసుకున్నాడు. వీళ్ళకు ఒక ఉపాయం చెప్పాడు అనమాట. పిల్లలందరినీ ఒక పక్కకు చేర్చండి, మీరందరూ ఏం చేస్తారు, హోలిక ఆ రాక్షసి రాగానే అసభ్యమైన మాటలు మాట్లాడండి, అసభ్యమైన చేష్టలు చేయండి, ఆమెను తిట్టండి, బాగా నిందించండి. అది పిల్లలందరినీ తరిమేసే ప్రయత్నం చేస్తుంది. కానీ మీరు మాత్రం భయపడకుండా ఆ అసభ్యమైన మాటలు అట్లా మాట్లాడుతూనే ఉండండి, కాస్త కూడా చెదరకూడదు, బెదరకూడదు. అప్పుడు ఆ రాక్షసి ఆ మాటలు వినలేక భరించలేక పడిపోయి చనిపోతుంది అని ఉపాయం చెప్పాడు ఆయన. సరే, ఇంకా ముసలావిడ పిల్లలందరినీ పోగు చేసి పక్కన పెట్టింది. వీళ్ళు ఆ యోగిని నమ్మి ఆయన చెప్పినట్లుగా చేశారు. ఆ విధంగానే ఆ హోలికా రాక్షసి కూతు మాటలన్నీ వినలేక మరణించింది, కింద పడిపోయి చనిపోయింది. ఆవిడని వెంటనే తగలబెట్టారు. కొందరు ఏం చేస్తారంటే కొన్ని ప్రాంతాల్లో చిన్నపిల్లల్ని ఎత్తుకుని ఈ మంటల మీద పిల్లల్ని అటు ఇటు ఆడిస్తారనమాట. దానివల్ల ఇంకా ఏమన్నా చీడపీడలు పిల్లలకు మిగిలి ఉంటే పోతాయి అని వాళ్ళ నమ్మకం.
ఇక ఢోండా అనే రాక్షసి, ఆవిడ కథ కూడా ఒకటి ఉందన్నమాట. అదేమిటి అంటే, ఆమె ఈ ఢోండా అనే రాక్షసి అడాడా అనుకుంటూ అందరిళ్ళలోకి ప్రవేశించేదిట, పిల్లల్ని ఎత్తుకుపోతుండేది ఈవిడ కూడా. ఆవిడకి అడాడా రాక్షసి అని పేరు పెట్టారు. రఘుమహారాజు కాలంలో జరిగింది. ఇక్ష్వాకు వంశానికి చెందిన ఈ ప్రభువు గురించి మనకు రామాయణంలో ఉంది. ప్రజలందరూ వచ్చి, మహారాజా ఇట్లా పిల్లలందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళ పీడ కలిగిస్తూ ఉంది, మాంత్రికులు కూడా తమ మంత్రాలతో దీన్ని కట్టేయలేకపోయారు, నీవే దిక్కు, నీవే రక్షించాలి అని వేడుకున్నారు. అప్పుడు రఘు తన గురువైన వశిష్ఠుల వారిని సంప్రదిస్తే ఆయన తన యోగ దృష్టితో అంతా చూసి, ఇది మాలి అనే రాక్షసుడి కూతురు, ఈవిడ శివుణ్ణి గురించి తపస్సు చేసింది, మానవులు, దానవులు, రాక్షసులు, శస్త్రాస్త్రాలు వీటితో తనకు మరణం లేకుండా వరం పొందింది. అంతేకాదు, శీతోష్ణ వర్ష సమయాల్లో కూడా తనకు మరణం లేకుండా, రాత్రి పగలు ఇంటా బయట మరణం లేకుండా వరం పొందింది. దాదాపు హిరణ్యకశిపుడు ఎట్లాంటి వరాలు కోరుకున్నాడో అట్లాంటి వరం కోరిందనమాట. అయితే మహాదేవుడు ఏమన్నాడు, ఉన్మత్తులు అంటే పిచ్చివాళ్ళు, శిశువులు అంటే పిల్లలు, వీళ్లతోటి నీకు మరణ భయం ఉంది అని చెప్పాడు. పట్టించుకోలేదు ఈవిడ. ఇవన్నీ మనల్ని చంపలేకపోయినప్పుడు పిల్లలు మనల్ని ఏం చేస్తారు అనుకుంది, విజృంభించింది. ఆ విధంగా విజృంభించిన ఈ రాక్షసిని ఈరోజు ఫాల్గుణ పూర్ణిమ గనక, ఓ మహారాజా, శీతకాలం గడిచి వేసవి రేపు పొద్దున్న నుంచి మొదలవుతుంది, ప్రజలందరినీ భయపడొద్దని చెప్పు, అందరినీ హాయిగా నవ్వుతూ ఉత్సవాలు చేసుకోమని చెప్పు. శిశువుల చేతుల్లో కత్తి డాలు పెట్టి వాళ్ళందరూ యోధుల్లాగా బయటకు రావాలని చెప్పు. ఎండు కట్టెలు, గడ్డి గాదం, పిడకలు అన్ని ఒక చోటుకు చేర్పించి రక్షాఘ్న మంత్రాలతోటి హోమం చేయి నీవు అక్కడ కూర్చుని. ఆ తర్వాత కిలకిలా నవ్వుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఆ హోమం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఆ తరువాత దేశ భాషలలో ఎన్ని రకాల అశ్లీల పదాలు ఉన్నాయో అవన్నీ ఉచ్చరించాలి. ఆ శబ్దాలకు, హోమానికి, పిల్లల అట్టహాసానికి ఆ ఢోండా రాక్షసి మరణిస్తుంది అని చెప్పి ఉపాయం చెప్పాడు. ఆ విధంగానే అన్నీ జరిగాయి, అది మరణించింది. ఆ హోమం అనేది ఏమిటి అంటే దుష్టులను అణిచిపారేసేది, సర్వరోగాలు నశింపజేసేది. కనుకనే దానికి హోలిక అని పేరు వచ్చిందని చెప్తారనమాట. ఆ మరునాటి ఉదయం వసంతుడికి పూజ చేసి మామిడి పూతను నైవేద్యంగా సమర్పిస్తారు, ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈనాటి నుంచి మధుమాసం ప్రారంభం కాబట్టి చందనంతో పాటు మామిడి పూతను స్వీకరించిన వాళ్లకు సంవత్సరమంతా శుభాలే జరుగుతాయని ఒక నమ్మకం. మన్మధుడికి చైత్ర శుక్ల త్రయోదశి నాడు స్వస్వరూపం వచ్చింది. ఎట్లా వచ్చింది? శివుడి కంటి మంటతో బూడిదైపోయాడు కదా అంటే రతీదేవి పాపం విలాపాలు సాగిస్తే ఆమె దుఃఖం చూడలేక అమ్మవారు రుద్రాణి శివుడితో మొరబెట్టుకుంది, ప్రార్థించింది, స్వామి సాటి ఆడది కదా, భర్త లేకుండా ఎట్లా ఉంటుంది, అతనికి రూపం ప్రసాదించండి అంటే చైత్ర శుక్ల త్రయోదశి నాడు మన్మథుడు మళ్ళీ తన రూపాన్ని ధరిస్తాడని వరమిచ్చాడు శివుడు. కనుక ఆనాటి నుంచి కూడా మన్మథుడు పునర్జన్మకు సంబంధించిన ఉత్సవం దీన్ని చేస్తున్నారు. కనుక ఈ పండుగను మదన మహోత్సవంగాను చెప్పుకుంటారు. కాళిదాసు మాళవికాగ్నిమిత్ర నాటకంలో, శ్రీహర్షుడు రత్నావళి నాటకంలో, దండి దశకుమార చరిత్రలో, నంది తిమ్మన పారిజాతాపహరణంలో కూడా ఈ వసంతోత్సవం ప్రసక్తి ఉందన్నమాట. విజయనగర చక్రవర్తులు దీన్ని వసంతోత్సవంగా జరిపించేవారు. శ్రీకృష్ణదేవరాయలు ఈ ఫాల్గుణ పూర్ణిమ నాడు తిరుమలకు వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామికి వసంతోత్సవం వైభవంగా జరిపించేవారు. ఆనాడు కావ్యగోష్ఠి కూడా జరిపించేవాడు. అదే భువన విజయం. ఈ గోష్ఠులకు, కవి సమ్మేళనాలకు వచ్చిన వాళ్ళందరినీ కృష్ణదేవరాయలు విశేషంగా సత్కరించేవారు. ఆనాటి ఉత్సవాలను నికోలో కోంటి అనే పాశ్చాత్యుడు ఇట్లా వర్ణించాడు. నగర వీధులలో ఎరుపు రంగు కలిపినటువంటి నీటిని పెద్ద పెద్ద కడవల్లోనూ బాణల్లోనూ అటు ఇటు పెట్టించేవారు. జనం నిలబడేవాళ్ళు. ఆ వీధుల్లో వెళుతున్నటువంటి ఎవరి మీదైనా సరే ఆ రంగు నీళ్ల జల్లులు పడవలసిందే. ఆఖరికి చక్రవర్తిని వచ్చినా కూడా వారి మీద ఈ జల్లులు పడి తీరవలసిందే, ఎవరైనా సరే తడవలసిందే అని రాశాడు అనమాట. ఈ విషయాన్ని నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తల్లో గమనించాను. ఇది విజయనగరం కాదనుకోండి, అయినా ఇక్కడ తెలంగాణలో, అప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్. రోడ్డు మీద హోలీ పండుగ నాడు నేను వెళుతూ ఉండేదాన్ని ఆఫీస్కి నడుచుకుంటూ. బస్సు దిగి కొంత దూరం నడవాలి. నేను పాత్రికేయురాలిని కాబట్టి పత్రికలో పనిచేసేదాన్ని కనుక మాకు సెలవు ఉండేది కాదు, మిగిలిన వాళ్ళందరికీ సెలవులు. అప్పుడు ఆ రోడ్డు పక్కనే పెద్ద పెద్ద ప్లాస్టిక్ డబ్బాల్లో రంగునీళ్ళు నింపి జనం పక్కన నిలబడేవాళ్ళు. ఆ రోడ్డు మీద వస్తున్న వాళ్ళ మీద అందరి మీద పోసేవాళ్ళు, కానీ ఆడవాళ్ళ జోలికి వచ్చేవాళ్ళు కాదు. మన దేశంలో ఆచరించే ఈ హోలీ పండుగలోని విలక్షణమైన స్వభావం, సంప్రదాయం యూరప్లోని వేర్వేరు ప్రాంతాల్లో జరిగే, ఎప్పుడు వసంత గ్రీష్మ ఋతువుల్లో జరిగే ఉత్సవాల్లో కూడా కనబడడం చాలా విశేషం, వింత కూడా. యూరప్లో ఎముకలు కొరికే చలి ఉంటుంది. ఆ చలిని మరపించేందుకు వసంత ఋతువు లేదా గ్రీష్మ ఋతువుల్లో అగ్ని ఉత్సవం జరిపే ఆచారం ఉంది. ఇందులో పాల్గొనే వాళ్ళందరూ కార్మికులు, కర్షకులే కనుక ఇది పూర్తిగా ప్రజల పండుగే. కొన్ని చోట్ల శీతకాలంలోనూ జరిగే ఈ పండుగ క్రైస్తవ మత వ్యాప్తికి ముందే ఏర్పడిందనమాట. రకరకాల పేర్లతో అందరూ జరుపుకుంటారు. కేవలం ఆనందం నిండిన మానవుడి స్వభావమే ఆధారంగా ప్రపంచమంతటా వేర్వేరు పేర్లతో ఈ పండుగ వ్యాపించిందని మనం భావించవచ్చు. ప్రపంచమంతటా చేసుకునే ఈ పండుగ మామూలుగా దీపావళి పండుగ వస్తే టపాకాయలు పేలి పిల్లలకు ఒంటి మీద గాయాలు జరగడం జరుగుతుంటుంది. కానీ ఇక్కడ ఈ బుక్కా పిండి నీళ్లు పిచికారీ చేయడంతో కళ్ళల్లో కొట్టడం, ఒంటి మీద అంతా కొట్టడం, వీటితో కొందరికి అలర్జీలు వస్తుంటాయి. కళ్ళలో పడితే కళ్ళు పోయే ప్రమాదం ఉంది. కనుక కళ్ళ మీద పడకుండా అందరూ చల్లుకుంటూ ఈ ఉత్సవం జరుపుకోవడానికి ముందుగా ఒంటికంతా నూనె పట్టించుకుని వీలున్నంత పాత బట్టలు, అంటే మరీ పాత బట్టలు కాకుండా ఇంకా వద్దు మనకి వాడక్కర్లేదు అనుకునే బట్టలు అట్లాంటివి కట్టుకుంటే ఆ బట్టల మీద పడ్డా అవి తీసేయొచ్చు, ఒంటి మీద పడ్డా పెద్దగా అలర్జీ వచ్చే అవకాశం ఉండదు. ఉత్తర దేశం వాళ్ళు మాత్రం తెల్లటి బట్టలు కట్టుకుని మరీ ఈ హోలీ పండుగ ఆడుకుంటారు, పరస్పరం రంగులు చల్లుకుంటారు. ఆ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుని జరుపుకున్నట్లయితే రంగుల కేళిగా ప్రఖ్యాతిగాంచిన ఈ రసరమ్య హోలీ పండుగను అందరూ మరింత ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన ఆనందంతో జరుపుకోవచ్చని నేను భావిస్తున్నాను. అందరికీ మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు. నమస్కారం.